అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇది 3 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 9 ఆగస్టు 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క గ్రహగతుల ఆధారంగా జన్మరాశిలో చంద్రుడు, ద్వితీయంలో రాహు, తృతీయంలో శనైశ్వరుడు, షష్టమంలో శుక్రగురుడు, సప్తమ రవిబుధుల యొక్క సంచారం, అష్టమ కేతువు, భాగ్యస్థిత కుజుడి యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి శనైశ్వరుడు సహకార స్థానంలో ఉండటం ఈ వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులతో ముందుకెళ్తారు. శ్రమ పడినప్పటికీ విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి పురోభివృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విశేష ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుని సంచారం వల్ల సహాయ సహకారాలు మెరుగుపడతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. ద్వితీయ రాహు సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. అనవసరమైన అపవాద అవమానాలు, అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఇక అష్టమ కేతువు ద్వితీయంలో రాహు సంచారం వల్ల మకర రాశి వారు చర్చలు చేసేటప్పుడు కానీ, మధ్యవర్తుల విషయాల్లో కానీ, సంబంధం లేని వ్యవహారాల పట్ల కొంత అపవాద అవమానాలు పొందకుండా జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాల వారికి అనుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. Finance, investment, real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత కుజుడి సంచారం వల్ల పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్స్, అలాగే లిటిగేషన్, లీగల్, కోర్టు వ్యవహారంలో ఉండేటువంటి వారికి కాస్త జాగ్రత్తలు పాటించి ఆచితూచి అడిగేయటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. మకర రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వితీయ రాహు, అష్టమ కేతు యొక్క సంచారం. ప్రతిరోజు కూడా మకర రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. మనోధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దీంతో పాటుగా మాతంగి కవచాన్ని చదువుకోండి. సంతానార్థులు శుభవార్తలు వింటారు. గృహంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. వ్యాపారపరంగా నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు శ్రమకు తగిన ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రాజమాతంగి మహామంత్రాన్ని జపం చేసుకోండి. ఓం శ్రీ రాజమాతంగి నమః అనేటువంటి ప్రయత్నం మంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల శీఘ్రమైనటువంటి అభివృద్ధి, ఉద్యోగపరమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.